హాయ్ ఫ్రెండ్స్, మూడే నిమిషాల్లో మూడు ఇన్స్టాంట్ రెసిపీస్. ఈ ఈ రెసిపీస్ తింటూనే మనం వెయిట్ అయితే తగ్గొచ్చు. ఆ రెసిపీస్ ఎలా చేయాలో చూద్దాం. గోరు చిక్కుడుకాయ కర్రీ వండడానికి తినడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా, ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్రెషర్ కుక్కర్లోకి తగినంత ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకోవాలి. అందులో తగినన్ని పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్, చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోవాలి. కలిపిన తర్వాత శుభ్రంగా కడిగి కట్ చేసిన గోరు చిక్కుడు ముక్కలను ఇందులో యాడ్ చేసుకోవాలి. చేసిన తర్వాత తగినంత నీళ్ళు, కొన్ని పాలు యాడ్ చేసుకొని దీనిపైన మూత పెట్టి రెండు లేదా మూడు విజిల్స్ వచ్చే వరకు ప్రెషర్ కుక్కర్ని అలా ఉంచాలి. ఈ విజిల్స్ వచ్చాక మూత తీసి మంచిగా కలుపుకొని దీంట్లో ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం వేసి చివరగా కొబ్బరి తురుమును యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత సిమ్లో పెట్టి మూత పెట్టి పక్కకు పెట్టాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గోరు చిక్కుడు కొబ్బరి కారం కర్రీ రెడీ అయిపోతుంది. ఇది చపాతీలోకి, అన్నంలోకి చాలా సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. వంట చేయడానికి టైం లేనప్పుడు మన ఇంట్లో ఒక క్యారెట్ ఉంటే చాలు, ఇన్స్టాంట్గా క్యారెట్తో పచ్చడి చేసుకోవచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే టైం కూడా సేవ్ అవుతుంది. దీనికోసం ఒక మీడియం సైజ్ క్యారెట్ తీసుకొని నీట్గా పీల్ చేసి శుభ్రంగా కడుక్కున్న తర్వాత మంచిగా తురుముకోవాలి. ఈ తురిమిన మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకున్న మిశ్రమంలోకి ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, వన్ స్పూన్ ఆవాలు మెంతులు కలిపిన గ్రైండ్ చేసిన పౌడర్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టి దానిలో ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు, మినపగుండ్లు, పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత తగినంత వెల్లుల్లి వేసుకొని కరివేపాకు వేసుకోవాలి. దాంట్లోకి ఒక half table spoon lemon juice add చేసుకొని ఈ పోపు మిశ్రమాన్ని ముందుగా రెడీ చేసిన క్యారెట్ తురుములోకి యాడ్ చేసుకొని మంచిగా కలిపి ఒక మూత పెట్టి ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టుకోవాలి. దీన్ని వేడన్నంలోకి తింటే చాలా అద్భుతంగా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. కీరా కూడా వెయిట్ లాస్కి బాగా హెల్ప్ అవుతుంది. ఈ రెసిపీ కూడా క్యారెట్తో చేసిన పచ్చడిలాగా చాలా సింపుల్గా చేయొచ్చు. దీనికోసం ఒక మీడియం సైజ్ కీరా తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసిన ముక్కలన్నిటినీ ఒక బౌల్లోకి ట్రాన్స్ ట్రాన్స్ఫర్ చేసుకొని దానిలోకి తగినంత ఉప్పు, తగినంత కారం, ఆవాలు, మెంతులు కలిపి గ్రైండ్ చేసిన పౌడర్ వేసుకోవాలి. వీటి కోసం గ్యాస్ పైన ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, మినపగుండ్లు, రెండు వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, పసుపు వేసుకొని వేసుకున్న తర్వాత ఒక హాఫ్ లెమన్ పీస్ తీసుకొని జ్యూస్ స్క్వీజ్ చేసుకోవాలి. అంతే, మనకు ఇన్స్టాంట్గా కీరా పచ్చడి రెడీ అయిపోతుంది. ఇది కూడా చాలా వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది. దీన్ని తినడం వల్ల మనం రా వెజిటేబుల్స్ కన్జ్యూమ్ చేసినట్లు అవుతుంది. ఇది ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ట్రై చేయండి. Thank you for watching.